మేడం నమస్తే అండి. మరి జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతూ ఉన్నారు, ఈ రోజున మహిళలు అందరూ కూడా నాకు స్టార్ క్యాంపెయినర్లో ఉన్నారు, మా అక్క చెల్లెమ్ముళ్ళు అని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. ఈ రోజున ఎలా అనిపిస్తుంది అసలు?
జగన్మోహన్ రెడ్డి అబద్ధాలకి ఇంకా ఆయన అంతు లేకుండా పోయిందండి. మహిళలు నాకు స్టార్ క్యాంపెయిన్ అనుకునే ముందు అమరావతి ఉద్యమాన్ని ఒకసారి గుర్తు తెచ్చుకోవాలి. ఈ రోజు మీరు చూస్తూనే ఉన్నారు, పదిహేను వందల రోజుకు చేరుకుంది. పదిహేను వందల రోజులుగా కూడా చేస్తుంది కూడా మహిళలే. అంటే ఎక్కడ ఆయన పక్కన ఇంటికి కోతవేటు దూరంలో ఉద్యమం జరుగుతూ పదిహేను వందల రోజులైనా కానీ కనీసం మా మొహం చూడనటువంటి ముఖ్యమంత్రి మహిళల గురించి, మహిళల స్టార్ క్యాంపెయిన్ గురించి ఏమని మాట్లాడతాడండి? పోయిన కొద్దీ ఆయన ఏంటంటే రోజు రోజుకి ఆయనలో వైరాగ్యం పెరిగిపోతుంది. నిన్న కనుక చూసుకుంటే ఒక ఇంగ్లీష్ పత్రికకి ఇంటర్వ్యూ ఇస్తూ ఆయన దేవుడున్నాడు, ఓటమి వచ్చాక నేను యాక్సెప్ట్ చేస్తాను, నేనేం ఫీల్ అవునానని చెప్పి చెప్పాడు. అంటే దాన్ని బట్టి ఆయనకు అర్థమైపోయింది ఈ రాష్ట్రంలో ఆయన ఓటమి తప్పదు అని. నేనైతే జగన్మోహన్ రెడ్డి గారికి ఒక్కటే చెప్తున్నాను, జగన్మోహన్ రెడ్డి రేపు నువ్వు ఓటమి పాలయ్యేది కూడా మా అమరావతి మహిళ కన్నీటి వల్లే, మా అమరావతి నువ్వు పెట్టిన టార్చర్ వల్లే, మా కన్నీళ్లు వృధాగా పోవని ఆ రోజే చెప్పాము, రేపు అది జరిగి తీరుతుంది. ఇకపోతే మహిళల గురించి దయచేసి నువ్వు మాట్లాడొద్దు, ఎందుకంటే నువ్వు కొట్టిన తొలి దెబ్బ అధికారంలోకి వచ్చాక తగిలింది అమరావతి మహిళకి, మలి దెబ్బ నీ చెల్లికి. కాబట్టి నువ్వు ఎక్కడా కూడా మాట్లాడే మహిళల గురించి మాట్లాడే అర్హత నీకు లేదు.
అంటే ఈరోజు నా కుటుంబాన్ని విడగొట్టారు, ఏకంగా నా చెల్లిని తీసుకొచ్చి రాష్ట్ర అధ్యక్షురాలుగా చేశారు కాంగ్రెస్ పార్టీకి, నా మీద యుద్ధానికి దించుతున్నారని చెప్పి చాలా ఆరోపణలు చేస్తున్నారు. ఏం చెప్తారు?
అది ముందుగా ఆయనకై ఆయన ఆలోచించుకొని ఆత్మవిమర్శ చేసుకోవాలి. ఎందుకంటే ఆయన చెల్లి వేరే వేరే పార్టీకి అధ్యక్షురాలు అయ్యింది అంటే నువ్వు ఇక్కడ ఆమె కాళ్ళు అరిగిపోయేలా రాష్ట్రంలో నువ్వు జైల్లో ఉంటే పాదయాత్ర చేసి పార్టీ నీ పార్టీని, నువ్వు ఇప్పుడు అధికారంలో నీ పార్టీని బ్రతికించి నిన్ను అధికారంలో సీట్లో సీఎం సీట్లో కూర్చోబెడితే అలాంటి చెల్లికి కనీస మర్యాద గౌరవం కూడా దక్కకుండా దక్కనివ్వకుండా ఆమెని రాష్ట్రం వదిలి పారిపోయేలా గెంటేశావు నువ్వు. చివరికి ఏం జరిగింది? ఇంకొక పార్టీ ఆదరించింది. ఆడబిడ్డని ఆదర ఆదరించకుండా ఎవ్వరూ ఉండరు నీలాంటి దుర్మార్గులు తప్ప. కాబట్టి కాంగ్రెస్ పార్టీ ఆదరించింది, గౌరవ అధ్యక్షురాలను చేసింది. మీకు ఆ మాత్రం మనసు లేదు కాబట్టే అమరావతి మహిళ ఓ కన్నీటికి పదిహేను వందల రోజులైంది. ఆ నేను అదే చెప్పాను ఇందాక, తొలి దెబ్బ అమరావతి మహిళకు తగిలితే మళ్ళీ దెబ్బ వాళ్ళ చెల్లికి తగిలిందని అనేసి.
కానీ ఇచ్చిన హామీలు నెరవేర్చాను, తొంభై తొమ్మిది శాతం పూర్తి చేశానని చెప్పి మాట్లాడుతున్నారు కదా, ఏం చెప్తారు?
మాట్లాడాల్సింది జగన్మోహన్ రెడ్డి కాదు, రాష్ట్ర ప్రజలు. ఇచ్చిన హామీల్లో ఏమి నెరవేర్చిన? మొట్టమొదటిది అమరావతి రాజధానిగా ఉంటుంది అన్నారు, ఉంచారా? లేదు కదా. రా అమరావతి ప్రాంతంలో ఉన్నటువంటి దళితులకి ఫుల్ ప్యాకేజీ ఇస్తానన్నారు అసైన్ రైతులకి, ఇచ్చారా? లేదు. ప్యాకేజీ సంగతి అట్లా ఉంచితే కనీసం కౌళ్ళు కూడా వేయలేనటువంటి దుస్థితి. ఇకపోతే అమరావతి రైతు కూలీల పెన్షన్ ఐదు వేలు చేస్తా అన్నారు, చేశారా?
కనీసం ఉన్న రెండు వేల ఐదు వందల పెన్షన్నే నాలుగైదు నెలలకు ఒక్కసారి ఒక్క పెన్షన్ ఇస్తున్నారు. ఇకపోతే అమరావతిని బ్రహ్మాండంగా కడతా అన్నారు, కట్టారా? అమరావతిని నాశనం చేశారు. అమరావతి రైతుని రోడ్డు మీద నుంచోబెట్టారు, మహిళను రోడ్డు మీద నుంచోబెట్టారు, దళితులు దళితులకు సంఖ్యలు వేసి జైళ్ళకు పంపించారు, దళితులపై ఎస్సీ ఎస్టీ కేసులు పెట్టించారు. ఇళ్లల్లో కూడా అర్ధరాత్రి అపరాత్రిలో పోలీసులు పంపించి ఇంటి ముందు పహారాలు కాపించారు. ఏం చూసి ఏం చేసావని ఏం చూసి నీకు ఓటేస్తారు ఈ రాష్ట్రంలో ప్రజలు? మహిళకు అన్యాయం, రైతుకు అన్యాయం, యువతకు అన్యాయం, ఇకపోతే దళితులకు అన్యాయం. నా ఎస్టీ, నా నా బీసీ, నా మైనార్టీ అంటావు. ఈరోజు అదే ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు ఉన్న ప్రాంతాన్ని నాశనం చేశావు. ఇకపోతే రాష్ట్రం మూడు ముక్కలుగా విభజించి ప్రాంతీయ విద్వేషాలు రెచ్చగొట్టాలని చూసావు, దాన్ని కూడా ప్రజలు తిప్పికొట్టారు. ఇకపోతే కుల విద్వేషాలు రెచ్చగొట్టావు, కానీ దాన్ని కూడా ప్రజలందరూ కూడా చాలా నిబద్ధతతో నీకు చెప్ప పెట్టులాగా సమాధానం చెప్పారే తప్ప ఎక్కడో కూడా నీ ఉచ్చులో పడలా. అంటే నువ్వు ఆల్రెడీ ఫెయిల్ అయిపోయావు, ఇంకా నేను ఏదో చేశానని చెప్పుకునే భ్రమలో నువ్వు బ్రతకడం తప్ప ప్రజల ప్రజల్లో ఎక్కడా కూడా నువ్వు ఒక అసమర్థ ముఖ్యమంత్రిగానే మిగిలిపోయావు. ఇంకా చెప్పాలంటే చరిత్రహీనుడిగా మిగిలిపోయావు.
మేడం, మరి దళితులందరూ నా మేనమామలు, వాళ్ళందరూ నా బంధువులు అని చెప్పి మాట్లాడుతున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు మరి కోడికత్తి కేసులో ఉన్నటువంటి శ్రీను గత నాలుగున్నర ఐదు సంవత్సరాలుగా జైల్లో మగ్గిపోతున్న ఈ రోజుకి కోర్టుకు వచ్చి సాక్ష్యం చెప్పినటువంటి పరిస్థితి. మరి దళితుల పట్ల జగన్మోహన్ రెడ్డి గారికి అసలు ఎటువంటి అభిప్రాయం ఉందండి?
సింపుల్గా చెప్పాలంటే స్టార్టింగ్లో డాక్టర్ సుధాకర్ గారు మాస్క్ అడిగిన పాపానికి ఒంటి మీద బట్టలు కూడా ఊడదీసేసి నడి రోడ్డు మీద కింద పడేసి పిచ్చి కుక్కను కొట్టినట్టు కొట్టి ఆయనకు ఫైనల్గా ఆయనకు హార్ట్ అటాక్ వచ్చేలా చేసి ఆయన్ని మానసికంగా పిచ్చోడించేసి వేధించి ఆయన చంపినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డిది. మొన్నటికి మొన్న కనుక చూసుకుంటే ఈయన ఎమ్మెల్సీ అనంతబాబు దళితుడిని, దళిత డ్రైవర్ని డోర్ డెలివరీ చేసినటువంటి పరిస్థితి. ఇప్పుడు కోడికత్తి సీను దళితుడు, దళితులపై ఇతనికి ఏ ఎటువంటి అభిప్రాయం, ఎటువంటి ఆలోచన విధానం ఉందన్నది ఈ రాష్ట్రంలో రోజు రోజుకి దళితులపై జరుగుతున్నటువంటి అఘాయిత్యాలు, హత్యాచారాలు, దాష్టికాలే నిదర్శనం. ఇంతకు మించి ఈయన మాటకి నా దళితులు నా దళితులు అని చెప్పుకున్నంత మాత్రాన ఈయన దళితులు ఎవరు నమ్మే పరిస్థితిలో లేరు. ఏదైతే ఆ రోజు నమ్మారు ఈయన నా మేనమావులు, నా మే నా దళితులు నా మేనమావులు అని అంటే, ఇకపోతే ఈయనేమంటారు, ఎవరు నా వెంట్రుక కూడా పీకలేరంటారు. ఒక్క సీఎం స్థాయి వ్యక్తి మాట్లాడే భాష, నీ నాయకులు ఎవరికి భాష అనేది సరిలేదు, మీ నాయకులను చూసి చీకొడుతున్నారు. కనీసం ఆ సీఎం కుర్చీ కన్నా విలువ ఉంచాలి కదా. వెంట్రుక ఏంటయ్యా అంతా, మేమైతే ఫైనల్గా చెప్తున్నాం, వెంట్రుక కాదు ఇంకా ఇంకొక భాషలో చెప్పాలి, మొత్తం పీక అక్కడ కూర్చోబెడతారు నిన్ను, ఇబ్బంది ఏం లేదు.
Madam, why not one seventy five అనే పరిస్థితి దగ్గర నుంచి జగన్మోహన్ రెడ్డి గారు ఎలక్షన్కి ఇంకా రెండు నెలలు ఉందనగా ఏ పరిస్థితిలోకి వచ్చారని మీరు అనుకుంటున్నారు?
మానసిక వైరాగ్యానికి వచ్చేసారండి ఆయన. నిన్న ఒక ఇంగ్లీష్ ఛానల్ ఇంటర్వ్యూ ఇస్తూ దేవుడు ఉన్నాడు, దేవుడు చూసుకుంటాడు, నా అధికారాన్ని ఇచ్చేది దేవుడేనని చెప్పి ఒక వైరాగ్యంలో మాట్లాడారు. నిజంగా పని చేసిన ముఖ్యమంత్రి, ప్రజల మనసుల్లో మిగిలిన ముఖ్యమంత్రి అయితే ప్రజలు నా వెంట ఉన్నారు, నాతో నడుస్తారు, మళ్ళీ నాకు అధికారాన్ని కట్టబెడతారని కాన్ఫిడెన్స్ ఉండాలి. అది ఆయనకు లేదు కాబట్టే వైరాగ్యానికి వచ్చారు. ఓడిపోయినా సరే నేనేం ఫీల్ అవను అని చెప్పారు. అంటే ఓటమిని కూడా ఆయన అంగీకరించేశారు. అదే ఆయనకు తెలుసు ఆల్రెడీ ఓడిపోతాను అని అని చెప్పి. Why not one seventy five కాదు, why not one అనే పరిస్థితికి వచ్చేసింది. అది కూడా వన్ కూడా ఎందుకు ఇవ్వాలి అని చెప్పి ప్రజలు అడుగుతున్నారు ఈయన్ని. ఒక్క ఛాన్స్ అని ఆ రోజు ఆయన అడిగాడు. ఈ రోజు ప్రజలు మాకు ఒక్క ఛాన్స్ ఇవ్వండి, ఓటుకి బుద్ధి చెప్పి పంపిస్తాము అని చెప్పి చెప్తున్నారు.
మేడం, మరి ఇప్పటికీ పదిహేను వందల రోజులైనా కూడా జగన్మోహన్ రెడ్డి గారు అమరావతి రాజధాని అని ఒప్పుకున్నటువంటి పరిస్థితి. మరి మరి మీరు నెక్స్ట్ ఏం చేయబోతున్నారు?
రా ఫస్ట్ మొదటిగా అమరావతి ఉద్యమం అనేది అమరావతి ప్రాంత రక్షణ కోసం మొదలైంది. కానీ ఆ తర్వాత కాలక్రమంలో మాకు అర్థమైంది ఏంటంటే అమరావతి రాజధాని రక్షణ అనేది ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తు, భావితరాల భవిష్యత్తుతో ముడిపడి ఉంది. కాబట్టి అమరావతి పరిరక్షణ కాదు, ఆంధ్రప్రదేశ్ పరిరక్షణ కూడా మన బాధ్యత అని చెప్పి మేము ఎంతో ఎన్నో అవాంతరాలు కల్పించిన అరాచకాలు, అరెస్టులు, లాఠీ చార్జీలు, అక్రమ కేసులు ఎన్ని సృష్టించినా కూడా ఎక్కడ వెనకడుగేయకుండా ముందుకు సాగాము. నెక్స్ట్ మేము ఈ కాలకేయుడు లాంటి జగన్మోహన్ రెడ్డికి గద్దె దించి రాజకీయ సన్యాసం ఇచ్చే దిశగానే మా ఉద్యమం యొక్క రూపు మరు మలుపు తిప్పుతుందని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నాను.
మేడం, జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు మాట్లాడుతూ నా అక్కలు, నా చెల్లెలు, నా ఆడబిడ్డలు అని చెప్పేసి మాట్లాడుతున్నటువంటి పరిస్థితి. మరి వైఎస్ షర్మిల గారిని ఈ రోజున ఆయనకు ఎదురు తిరిగిందని ఆమెను కూడా ట్రోల్ చేస్తున్నటువంటి పరిస్థితి. అసలు YCP పార్టీకి చెందినటువంటి ముఖ్యమంత్రి దగ్గర నుంచి సామాన్య కార్యకర్త వరకు వాళ్ళ పరిస్థితి అసలు ఆడవాళ్ళ పట్ల ఏ విధంగా ఉందని మీరు అనుకుంటున్నారు?
ఆ ఒక్క నేను చెప్పాను కదండి, అమర జగన్మోహన్ రెడ్డి మొదటి దెబ్బ, తొలి దెబ్బ కొట్టింది అమరావతి మహిళని బూటు కాలుతో తన్నించాడండి. అమరావతి మహిళ పొట్ట మీద బూటు కాలుతో, గర్భిణిని బూటు కాలుతో తన్నించారు, చీరలు లాగించారు, రోడ్ల మీద ఈడిపించారు, కుక్కలతో పోల్చి ట్రోలింగ్ చేయించారు. ఇప్పుడు ఈరోజు కాదే ఎవరు అనర్హ అన్నట్లు వాళ్ళ చెల్లి మీదకి వచ్చింది. అదే మేము చెబుతున్నాం, రేపు నీ భార్య నీ పిల్లలు అధికారానికి అడ్డొస్తే ఎవరిని కూడా ఆయన వదలడు అనడానికి వాళ్ళ చెల్లే నిదర్శనం. ఈ రోజు కొత్తగా ఫీల్ అయ్యేది ఏం లేదమ్మా. ఆ రోజే ఈ షర్మిలమ్మ ఆలోచించుకొని ఉండాల్సింది పాదయాత్రలు చేస్తున్నప్పుడు, లేదంటే అట్లీస్ట్ అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా ఈ ఈయనకి జరిగినటువంటి అవమానాలకు గాను. ఈ రోజు వచ్చి కళ్ళు తెరవడం కాదు, ఈయన ఏంటనేది ఈయన నుండి రాష్ట్రం నుండి గెంటేసిన రోజే ఈయన కళ్ళు తెరిచినట్లయితే బాగుండేది. ఈయనకు చెల్లి తల్లి అనేవాళ్ళు పెద్ద లెక్కలోని వాళ్ళు కాదు. ఇలాంటి వ్యక్తి ఒక మహిళ గురించి, రాష్ట్రంలో ఉన్న మహిళ గురించి మాట్లాడేటువంటి అర్హత లేనటువంటి వ్యక్తి.
అంటే ఒక పక్క జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతూ కూడా నాకు ఎలాంటి రిగ్రెట్స్ లేవు ఈ నాలుగున్నర ఏళ్ళ పాలనలో కూడా అని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. ఏమంటారు?
అదేనండి నేనంటుంది, ఎలాంటి రిగ్రెట్స్. ఆయన పూర్తిగా వైరాగ్యంలోకి దిగిపోయాడు. ఓటమిని ఆయన అంగీకరించేస్తున్నాడు.
ఇంకా ఫైనల్గా మిగిలింది ఏంటంటే దేవుడి మీద భారం వేస్తారు. దేవుడి మీద భారం ఎప్పుడు వేస్తారండి? మన చేతుల్లో ఏమీ లేనప్పుడు, మనం చేసింది ఏమీ లేనప్పుడు దైవ దైవాధీనం అంటారు ఎవరైనా సరే. అలాంటి వైరాగ్యానికి ఈయన వచ్చాడు అంటే ఈయన ఆల్రెడీ ప్రజల మనసులో ఫెయిల్ అయ్యారు. ఇక రాష్ట్రంలో ఓటు ద్వారా చెప్పాల్సిన ఒకే ఒక్క రోజు ఒక ముహూర్తం ఉంది. ఆ రోజు ఓటు ద్వారా ప్రజలు తీర్పునిస్తారు. ఆ తర్వాత ఎలాగో ఆయన ఉండాల్సింది వైరాగ్యంలోనే కాబట్టి ముందుగానే ఆయనకు అది ఆవహించింది.